అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ప్రతిరోజు మీరు ఉదయం పూట లాగ్స్‌ని చూస్తూ ఉంటారు కదండీ! మధ్యాహ్నం నుంచి మా లాగ్స్ వేరుగా ఉంటాయండి. <laughs> ఎందుకంటే మధ్యాహ్నం నుంచి పనులే ఉంటాయండి. అందుకనే పెద్ద ఏమి వాటికి అంత ప్రిఫరెన్స్ ఇవ్వను వీడియోలుగా పెట్టడానికి. ఎందుకంటే పిచ్చ పిచ్చిగా ఉంటాం, చెమటతో ముద్దయిపోతూ ఉంటాం. అలా అనమాట. ఈరోజు వంట పెద్ద ఏమీ పెట్టుకోలేదండి. టమాటా పప్పు, ఆమ్లెట్లు వేసుకున్నాం అంతే అండి. అంటే మా మరిది గారు కూడా లేరు కదండీ! మా వారు నేనే ఇద్దరమే ఉన్నాము. పైగా పచ్చళ్ళు, గట్రాలు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కదా! పచ్చళ్ళు ఉంటాయి, పెరుగు ఉంటుంది, నెయ్యి ఉంటుంది. ఇక ఇవన్నీ సరిపోతాయి మాకు. అయితే వంట పని అయిపోయిన తర్వాత నేను చిన్న చిన్న పనులన్నీ పెట్టుకుంటానండి. మేము కొద్దిగా పొడులు ఎక్కువ వాడతామనమాట. అంటే జీలకర్ర పొడి, మిరియాల పొడి, గ్యాస్ నొప్పి రాకుండా గ్యాస్ పౌడర్ పొడి, ఇటువంటివన్నీ వాడుతూ ఉంటామనమాట. అవి నేను మధ్యాహ్నం పూట చేసుకుంటానండి. ఎందుకంటే ఉదయం నాకు 1 గంట కల్లా వీడియో అవ్వాలి కాబట్టి చాలా టైము కొంచెం ఆ వీడియో మైండ్‌లోనే ఉంటుందనమాట. ఇక భోజనాలు అయిపోయిన తర్వాత అప్పుడు అనుకోండి, అప్పుడు రెస్ట్. ఒక గంట సేపు అప్పుడు రెస్ట్ తీసుకుంటాను. అయితే ఈ రోజున జీలకర్ర పొడి ఇవన్నీ చేసుకుంటున్నాను అనమాట అండి. మేము జీలకర్ర పొడి ఎక్కువ వాడతాం. ఎందుకంటే మజ్జిగలో వేసుకుంటాము, అంబల్లో కూడా వేసుకుంటాము. జీలకర్రని లైట్‌గా డ్రై రోస్ట్ చేసేసి, లైట్‌గా కాదు బాగానే వేపేసి మంచి సువాసన వచ్చేలాగా అనమాట అండి. వేపేసేసి చల్లారిన తర్వాత పొడి చేసి ఒక సీసాలో వేసుకున్నాం అనుకోండి, అన్నిటిలో వేసుకోవచ్చు అనమాట. ఎక్కువగా మేము మజ్జిగలో వేసుకుంటాము. అలానే రాగి అంబల్లో కూడా వేసుకుంటాం అనమాట అండి. అయితే ఈ జీలకర్ర వేపుతున్నానా నాకు విషయం గుర్తుకొస్తుందండి. మా ఇంట్లో ఈ జీలకర్ర ఫ్యాన్స్ ఉన్నారండి. జీలకర్రకు ఫ్యాన్స్ ఉంటారా అని మీరు ఆశ్చర్యపోకండి, ఉన్నారు. ఎవరో తెలుసా అండి? మా హైమా రెండో కొడుకు ప్రత్యూషు. వాడికి జీలకర్ర అంటే ఎంత ఇష్టమో చిన్నప్పటి నుంచి అండి. పచ్చి జీలకర్రని పట్ట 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 తినేసేసేవాడు. ఇప్పటికే అంతే, జీలకర్ర ఎక్కువ తింటాడనమాట వాడు. ఎంత అంటే వాడు వైజాగ్‌లో చదువుకునేటప్పుడు, ఇంజనీరింగ్ చదివేటప్పుడు హాస్టల్లో ఉన్నాడు. ఎవరన్నా బంధువులు కానీ ఎవరన్నా వాడిని చూడటానికి వెళ్ళినా సరే జీలకర్ర ప్యాకెట్ కూడా తీసుకెళ్ళేవాళ్ళం. ఏదో స్వీటు హాటు తీసుకెళ్ళటమే కాదండి, జీలకర్ర ప్యాకెట్ కూడా తీసుకెళ్ళేవాళ్ళం. ఓ పావు కిలోనో, ఒక 200 గ్రాములు, 150 గ్రాములు ఒక జీలకర్ర ప్యాకెట్ కూడా. మరి ఆ అలవాటు ఎలా వచ్చిందో సాకేత్ సౌమిత్ కూడా అంతే అండి. జీలకర్ర కనిపిస్తే చాలు తినేసేస్తారు. ఎక్కువ తింటారు వాళ్ళిద్దరూ జీలకర్ర. మరి ఇవి బై జీన్స్ వచ్చిందో ఈ లక్షణం మరి ఏంటో, లేదా శరీర తత్వమో తెలియదు కానీ ఈ పచ్చి జీలకర్ర తినే ఫ్యాన్స్ మా ఇంట్లో ముగ్గురు ఉన్నారనమాట అండి.
ఎంత అంటే మా ప్రత్యూష్ని మా వారును మా ప్రేమ ఏడిపించేసేవాళ్ళు అనమాట. హైమా అని ఫోన్ చేసి, మే జీలకర్రగాడు ఏం చేస్తున్నాడు అని అడుగుతారు. వాడు ఇప్పుడు ఇంజనీరింగ్ అయిపోయి పెద్ద ఉద్యోగం వచ్చిందండి ప్రత్యూష్కి. సమంత్ పెళ్లిలో టొఫెల్ అవి ప్రిపేర్ అవుతున్నాడు అనమాట. ఏదో అమెరికా వెళ్ళటానికి ఏయో చదువుతారు కదా, అలాంటి ఏయో చదువుతూ వాడు ఎప్పుడు చదువు చాలా బాగా చదివేవాడు. సమంత్ పెళ్లిలో వాడు ఆ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాడు. కానీ వాడికి ఒక పెద్ద కంపెనీ నుంచి మంచి ఆఫర్ తోటి, మంచి జీతంతో జాబ్ వచ్చేసరికి అందరం కూడా నువ్వు జాయిన్ అయిపోరా జాబ్కి అని అన్నాము. హైమా రెండో కొడుక్కి చాలా పెద్ద శాలరీ తోటి పెద్ద ఉద్యోగం అనమాట అండి. ఆ జీలకర్రగాడు అని మేము అంటూ ఉంటాం కదా ఇప్పటికే అని వాళ్ళ మామయ్య ఏమే జీలకర్రగాడు వచ్చాడా అంటే వాడేమో ఫ్లైట్లో వస్తాడు, ఫ్లైట్లో వెళ్తాడు. వాళ్ళ మామయ్య మాత్రం ఏమే జీలకర్రగాడు ఎప్పుడు వస్తున్నాడు అని అడుగుతారు. <laughs> అలాగా ఈ జీలకర్ర స్టోరీ అదనమాట అండి.
ఆమ్లెట్లు వేసాను మీకు.
ఆమ్లెట్లు అక్కడ పెట్టేయండి.
లక్షవారం కూరలు అన్నమాట. ఏది?
పచ్చళ్ళు ఉన్నాయి కదా, పచ్చడి అవి వేసుకుంటాను. పెరుగేమో ఫ్రిడ్జ్లో ఉంది, పెడతా, బయట పెట్టండి.
నేను పెడతాను.
సరే మీరు వెళ్ళి బట్టలు మార్చుకురండి అండి. ఇదే అయిపోయింది. చల్లారేలోగా ఈ మన మావకాయ పచ్చడి ఉన్నది కదా, డబ్బాలోకి తీసేస్తున్నానండి. ఇంకా ఇదిగోండి, మొన్న మావగాయ పచ్చడి పట్టాను అని చెప్పి వీడియో పెట్టాను కదండి. మన వాళ్ళందరూ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నది, చూస్తేనే నోరూరిపోతుందమ్మా అని అన్నారు. అలానే ఏం కారం వాడారు అని కూడా అడిగారు కదండి. శైలాస్ కిచెన్ కారం వాడతానండి, పచ్చళ్ళకి తెప్పించుకుంటా. లాస్ట్ ఇయర్ కూడా వారి కారమే తెప్పించుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది పచ్చళ్ళకి. పచ్చళ్ళ కారమే కాకుండా కూర కారం కూడా వాళ్ళ దగ్గర చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ కారం కావాలి అనుకునే వాళ్ళకి కూడా అండి శైలాస్ కిచెన్ కారం తెప్పించుకోండి, బాగుంటుంది. అట్లనే ఇంకా రకరకాల పొళ్ళు, పచ్చళ్ళ పొళ్ళు కూడా ఉంటాయి. మెంతి పొడి, ఆవు పిండి, ఇలాంటివన్నీ. ఇప్పుడు రెడీమేడ్ మిక్స్గా కూడా ఆవకాయ మిక్స్ కూడా పంపిస్తున్నారు. ఇవన్నీ కూడా శైలాస్ కిచెన్లో అవైలబుల్గా ఉంటాయి.
ఇదిగోండి మావగాయ పచ్చడి కలిపాను అని చెప్పి వీడియో పెట్టాను కదండి.
మీకు ఎవరికన్నా కావాలంటే తెప్పించుకోండి, చాలా బాగుంటాయండి.
3 డేస్ అయిన తర్వాత ఇంకొంచెం ఆయిల్ ఇదిగోండి ఇంకొంచెం వేసాను కదా.
కారం శైలాస్ కిచెన్ కారం వాడాను అనమాట. ఏమండి, కంటికింపుగా అసలు చూస్తేనే నోరూరిపోయేలా ఉన్నదండి. మా వారి స్నేహితులు మన రాజేంద్ర గారు వచ్చారనమాట నిన్న. ఏంటండి వీడియో చూస్తేనే అసలు నోరు ఊరిపోతుంది, మావగాయ పట్టారంట పచ్చడి, మాకు చూస్తే భలే అనిపించింది నేనంటే అంత బాక్సుడు వారికి కూడా ఇచ్చాను. అట్లా మా వారి ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాను అనమాట అండి. ఇదిగోండి ఉన్న పచ్చట్లో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేడి చేసి ఇంగువ వేసి వేడి చేసి చల్లారబెట్టి ఇందులో వేసాను అనమాట. ఇప్పుడు డబ్బాలోకి ఎత్తి పెట్టేస్తున్నాను అనమాట అండి, అందుకనమాట.
ఏమండి కొత్త పచ్చళ్ళు ఏమన్నా ఉన్నాయనుకోండి, ఎక్కువ కూరలు అవన్నీ కూడా చేయబుద్ధి కాదండి. అసలు తినం కూడాని. ఒక పప్పు, పెరుగు, మంచి నెయ్యి ఉంటే, అప్పడాలు ఇటువంటివి ఉంటే గనక మంచి పచ్చళ్ళు వేసుకుని తింటే కొత్త పచ్చళ్ళు ఎట్లయినా రుచిగా ఉంటాయి కదండి. అలాగనమాట. ఇగోండి పచ్చడి అంతా కూడాని ఈ తెల్ల డబ్బాలు ఉంటాయండి నా దగ్గర. నేను ప్రోటీన్ షేక్ తాగుతానని చెప్తాను కదా, ఆ ప్రోటీన్ షేక్ డబ్బాలు అనమాట. ఇవి ప్లాస్టిక్ డబ్బాలే కానీ చాలా క్వాలిటీగా ఉంటాయి. టప్పర్ వేర్ డబ్బాలు ఉంటాయి చూడండి, అలా ఉంటాయి అనమాట. చాలా క్వాలిటీగా ఉంటాయి. పైగా ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి నాకు వీలుగా ఉంటాయండి. ఎందుకంటే రౌండ్ షేప్లో ఉండి ఇలా పొడవుగా ఉంటాయి కదా, ఎన్ని డబ్బాలు పెట్టుకున్నా మనకి ఫ్రిడ్జ్లో ఎక్కువ ప్లేస్ పట్టదనమాట. అందుకనే మేమందరం కూడా ఈ డబ్బాలనే పచ్చళ్ళకి వాడుతూ ఉంటాం అనమాట అండి. ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, బయట ఉంచినా ఏం పర్వాలేదు. కాకపోతే సంవత్సర కాలం ఉండాలి కాబట్టి బయట ఎట్లానో మనకి అడ్డుగా ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే అసలు ఇంకా ఆలోచించక్కర్లేదండి, ఇంకా అట్లానే ఉంటుంది. ఆయిల్ చల్లారబెట్టిన తర్వాత కలపటం వల్ల ఆ రెడ్డిష్ అలానే ఉంటుందన్నమాట అండి.
ఇదిగోండి జీలకర్ర పొడి ఇలాగ ఒక చిన్న సీసాలో వేసుకుని ఉంచుకుంటాం అన్నమాట.
ఇదిగోండి జీలకర్ర కూడా చల్లారిపోయింది. మిక్సీలో వేసేసుకుని పౌడర్ చేసేసాను. ఇలా ఒక చిన్న సీసాలో వేసి ఉంచుకుంటాను.
జస్ట్ అంత వేసుకుని ఇదిగోండి అంతే.
ఒక స్పూన్ కూడా వేసేసి ఉంచుకుంటానండి. ఈ స్పూన్లు తిరుపతి వెళ్ళినప్పుడు గోవిందరాజస్వామి దేవాలయం బయట అంగళ్ళు ఉంటాయి కదండి, అక్కడ కొన్నాను.
మజ్జిగలో ఒక గ్లాసుడు మజ్జిగకి ఇంత పొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది స్పూన్ పెద్దగా కనిపిస్తుంది కానీ చిన్నదేనండి.
అప్పుడు చూపించా, మీకు గుర్తుండే ఉంటుంది.
వుడెన్ స్పూన్లండి ఇవి.
చెక్క స్పూన్లండి, చిన్నగా ఉంటాయి అన్నమాట, బాగుంటాయి అవి.
ఇది తిరుపతి వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను ఈ స్పూన్లు. ఒక గవ్వలు అవన్నీ కొన్నాను కదండి, చెక్క నప్పులు అలాంటివి కొన్నప్పుడు ఇవి కూడా కొన్నాను.
ఆ స్పూన్లు వేసుకుంటాను అనమాట అండి ఇందులో. అయ్యో ఒక అరడజనే తెచ్చుకున్నాను. అయ్యో ఇంకా తెచ్చుకోవాల్సింది, ఎవరికన్నా ఇచ్చినా సరదాగా తీసుకునేవాళ్ళు అని అనిపించింది.
బాగుంటాయండి ఈ స్పూన్లు. మళ్ళీ నాకు ఎక్కడా కనపడలేదండి.
ఈసారి వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువ కొంటానండి.
అప్పుడు అరడజన్ తీసుకున్నాను.
ఇదిగోండి ఇట్లా ఈ సీసాల్లో వేసేసుకుంటాను అనమాట.
మళ్ళీ ఇంకెక్కడన్నా దొరికితే తీసుకోవాలి. చాలా బాగుంటాయి.
మేము పొడులు ఎక్కువ వాడతామని అని చెప్పాను కదండి, అన్నిటికీ ఈ సీసాలు రెగ్యులర్ యూస్ కోసం ఈ సీసాలు వాడతా.
వుడెన్ స్పూన్ అనమాట. ఇదిగోండి ఇదేమో జీలకర్ర పొడి. ఇదేమో ఇప్పుడేమో మిరియాల పొడి చేయటానికి ఇదిగోండి మిరియాలు వేస్తూ ఉన్నాను.
నెక్స్ట్ ఏమో మిరియాలు గ్రైండ్ చేసుకుంటున్నానండి. మిరియాల పొడి కూడా మేము ఎక్కువ వాడతాం.
మిరియాల పొడిని కూడా ఎక్కువ వాడతామండి.
మా మరిది గారు ఎగ్స్ ఉడకపెట్టుకుంటారు మార్నింగే.
అంటే ప్రేమ కూడా రోజు ఎగ్స్ తింటాడనమాట.
బాయిల్డ్ ఎగ్ పైన ఈ మిరియాల పొడి చల్లుకుని తింటారనమాట అండి.
ఉడకబెట్టిన ఎగ్స్ మీద ఈ మిరియాల పొడి చల్లేసేసుకుని తింటాడు.
అలానే మేము పాలల్లో కూడా ఎక్కువ మిరియాల పొడిను పసుపు వేసుకుని తాగుతూ ఉంటాం.
మేము పాలల్లో వేసుకోవటానికి కూడా అప్పుడప్పుడు మిరియాల పొడి వేసేసుకుంటామండి.
గొంతుకు మంచిది అని చెప్పి. అంటే సీజనల్గా గొంతు పోవటం, జ్వరాలు, జలుబులు ఇటువంటివి రాకుండా ఉండాలంటే పాలల్లో మిరియాలు పసుపు వేసి తాగితే అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు అనమాట అండి.
పసుపు మిరియాల పొడి వేసుకుని తాగేస్తామన్నమాట పాలు. అందుకని మిరియాలు కొంచెం ఎక్కువే వాడతాము. ఇది కూడా పొడి చేసేస్తున్నాను.
అట్లాగా ఈ మిరియాలను కూడా పొడి చేసుకుని ఈ సీసాలో వేసాను అనమాట. ఇగోండి ఈ సీసాలో చూసారా, జీలకర్ర పొడి, నెక్స్ట్ మిరియాల పొడి, ఆ పక్కది గ్యాస్ పౌడర్ అనమాట అండి. ఇప్పుడు చేయలేదు, పాతదేలేండి. పక్కనదేమో సబ్జా గింజలండి. సబ్జా గింజలు మీ అందరికీ తెలుసు కదా, సన్న గింజలు ఉంటాయి. నీళ్ళల్లో నానబెట్టుకుంటే ఇట్లాగా ఉబ్బుతాయి అనమాట. ఉబ్బి చక్కగా గ్లాసీ గ్లాసీగా ఉంటాయి. మనం మజ్జిగలో కానీ, షర్బత్తుల్లో కానీ, కూల్ డ్రింక్స్‌లో కానీ ఎందులో అయినా వేసుకోవచ్చు. కూల్ డ్రింక్స్ అంటే బయట అమ్మే కూల్ డ్రింక్స్ కాదండి. మనం నిమ్మకాయ నీళ్ళు ఇటువంటివి చేసుకుంటాం కదా! అటువంటి వాటిల్లో కానీ, మేము వెజిటబుల్ జ్యూస్ తాగుతామండి, అందులో కూడా వేసేసుకుంటాం. సబ్జా గింజలు ఈ సమ్మర్ అంతా కూడా చాలా చలవ చేస్తాయి అనమాట అండి. మేము ఎక్కువే వాడతాం. అందుకనే ఆ సబ్జా గింజలు కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు తెచ్చినవి కాదులేండి సబ్జా గింజలు. అలానే గ్యాస్ పౌడర్ కూడా ఈసారి చేసినప్పుడు చూపిస్తానండి. నాకు కొంచెం గ్యాస్ పెయిన్ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అందుకని ఆ గ్యాస్ పౌడర్ చేసుకుంటాను అనమాట అండి. అలానే ఇవి ఏంటో తెలుసా అండి? సన్‌ఫ్లవర్ సీడ్స్ అండి. ఆ గింజలు మొన్న ఆయిల్ తెప్పించాము. అందులో 3 ప్యాకెట్స్ వచ్చినాయి అని చెప్పాను. మీకు గుర్తుందా అండి? ఒక ప్యాకెట్ ఇంతకుముందు వేపుకుని డబ్బాలో వేస్తే పటపటా 2 రోజుల్లో తినేసానండి. మళ్ళీ ఇప్పుడు ఇంకో ప్యాకెట్ ఓపెన్ చేసి వేపుతున్నాను అనమాట. టాటా ఆయిల్స్ తెప్పించుకుంటాం మేము. 5 లీటర్ల టిన్ను వేరుశనగ నూనె తెప్పిస్తాము. లీటర్ లీటరు నువ్వుల నూనె తెప్పించుకుంటాం అనమాట అండి. అయ్యేమో ఒక 3 సీసాలు తెప్పించుకుంటాము. అయితే ఏదో ఒక ఫ్రీ గిఫ్ట్ వస్తుంది అనమాట అండి అందులో. ఇంతకుముందు కూడా మీకు చూపించాను. ఇలా సన్‌ఫ్లవర్ సీడ్స్ ఇవి 3 ప్యాకెట్లు వచ్చినాయి ఈ ట్రిప్. క్రిందటిసారేమో బాదం పప్పు 3 ప్యాకెట్లు ఇచ్చారు. సాల్టెడ్ బాదం అనమాట. అవి వేపుకో అక్కర్లా, వేపినయ్యే, సాల్ట్ వేసి వేపినయ్యే అనమాట. అలా తినేయటమే ఆ పళాన. ఇవైతే పచ్చి గింజలు కాబట్టి డ్రై రోస్ట్ చేస్తున్నాను. నాకు చాలా ఇష్టం అండి ఇవి. ఇవేనే కాదు, ఏయో ఒకటి వేపుకుని డబ్బాలో వేసుకుంటా. కొంచెం ఖాళీగా ఉన్నప్పుడల్లా ఒక గుప్పెడు తీసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్క గింజ నోట్లో వేసుకుని తింటూ ఉంటాను అనమాట. పరపరలాడిస్తాను. అంటే మనకి కొంచెం సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత కొంచెం చిరుతిళ్ళుగా తినటానికి కూడా ఇలాంటి గింజలు ఇలాంటివి బాగా పనిచేస్తాయండి. నేనైతే ఇలాంటివి ఎక్కువే తింటానండి. ఇలాంటివన్నీ రెడీ చేసుకుని ఉంచుకున్నా అండి. డే టైము ఏమన్నా తింటాను కానీ నైట్ టైం మాత్రం ఫుడ్ విషయంలో ఇంకా చాలా కేరింగ్గా ఉంటానండి. మధ్యాహ్నం కూడా ఒక్కపూటే మేము భోజనం. ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటాము. ఏమంటే పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. ఫుడ్ కానీ మాటలు కూడా అంతే అండి. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. బంధువులతో, చుట్టుపక్కల వాళ్ళతో, ఎవరితోనైనా సరే అండి, ఎంత తక్కువ మాట్లాడితే గొడవలు అంత తక్కువగా అవుతాయండి. ఇప్పుడంతా ఎలా ఉన్నదండి రోజులు. ఏ మాట మాట్లాడినా ఇంకో అవతల వ్యక్తికి వెళ్ళేసరికి ఆ మాట రూపురేఖలు మారిపోతుంది. అలాంటప్పుడు మనం చాలా తక్కువ అవసరమైన అంత మటుకే మాట్లాడటం ఉత్తమం అండి.
ఇక సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఆ పూజా మందిరంలో కొద్దిసేపు కూర్చుంటానండి. ఏయో నా నోటికొచ్చిన స్తోత్రాలో, శ్లోకాలో ఏయో 1, 2 చదువుకుంటాను. ప్లెజెంట్‌గా ఉంటుందనమాట. టీవీలో ఏమన్నా నచ్చితే పాత సినిమా పెట్టుకుంటాను. లేదు అనుకోండి బయటకొచ్చి నా వీడియో పనులేయో చూసుకుంటూ కూర్చుంటాననమాట.
కోసం ఏదో తెచ్చారు. Dry fruit milk. చూసుకోండి చూసుకోండి, నా favourite dry fruit milk shake. ఇదేంటి, ఇదేమో బాదంగీర్, బాదంగీర్ రేపు డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్.
ఈరోజు మా వారు వస్తా డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ తెచ్చారనమాట అండి. నాకు చాలా ఇష్టం అనమాట. చాలా హెవీ ఉంటుందండి ఇది. ఇలాంటప్పుడు కనీసం ఇంకా ప్రోటీన్ షేక్ కూడా తాగనండి. అదే చాలా హెవీగా ఉంటుంది డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అంటే. అలానే బాదంగీర్ కూడా తెచ్చారు. ఈ బాదంగీరు బాలాజీ స్వీట్ షాప్‌లో చేస్తారనమాట అండి. ఒరిజినల్ పాలతోటి చేస్తారు. అది కూడా బావుంటది. బాదంగీర్ తెచ్చారు. ఇప్పుడు బాదంగీర్ ఏం తాగనులెండి. మా వారైతే ఈ కూల్ డ్రింక్స్ కాదండి, ఇటువంటివి కూడా తీసుకోరు. ఎందుకంటే ఆయనకు కొంచెం షుగర్ ఉన్నది కదా! అందుకని ఒక 2, 3 స్పూన్లు మాత్రం ఆయనకి పెట్టాను, తిన్నారు. మిగతా అంతా నేనే తినేసాను అనమాట. పిల్లలకి ఎంత ఇష్టమోనండి. అంటే ఇది తాగేదే కానీ థిక్‌గా ఉండటం వల్ల స్పూన్ కూడా ఇస్తారనమాట, స్పూన్‌తో తినేలాగా. ప్రేంబాబు ఊళ్ళో లేడండి, చైనా వెళ్ళాడు అనమాట. ఒక్క వ్యక్తి లేకపోతే ఏదో 10 మంది లేనట్టుగా ఉన్నదండి. <laughs> ప్రేమ ఉంటే మాకు కూడా కొంచెం కబుర్లాడుతూ టైంపాస్గా ఉంటుంది కదండి. మా వారు నేను కూడా ఎక్కువే మాట్లాడుకుంటాం. నాకన్నా కూడా ఎక్కువ మా వారు బోరుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే నేను వీడియో పని మీద కొంచెం రూమ్లోకి వెళ్ళిపోయి తలుపు వేసుకుంటాను. మా వారికి కూడా ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువ కాబట్టి అండి, ఆయనకి ఇంట్లో కాలు నిలవదండి. అందుకని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటున్నారు. లేకపోతే అలా ఇంట్లోనే ఉండాలంటే మా వారు ముందు బెంగ పెట్టేసుకుంటారండి. <laughs> ఆయనకి మేము కూడా ఎటువంటి ఆంక్షలు అటువంటి ఏమీ విధించమండి. కొంచెం హెల్త్ పట్ల మాత్రం జాగ్రత్తగా చూసుకుంటాము. మిగతా అన్నీ కూడా ఆయన ఇష్ట ప్రకారం వదిలేస్తాం అనమాట అండి. ఓకేనా అండి? ఈవినింగ్ లాగ్ మాది ఇలా ఉంటుందన్నమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.